రక్షిత త్రాగునీరు ప్రజల హక్కు, ప్రజలకు సదుపాయాలు కల్పించడం ప్రభుత్వ బాధ్యత. రొంపిచర్ల మండలంలో జలజీవన్ మిషన్ పనులకు శంకుస్థాపనలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు. అధికారంలోకి వస్తే ప్రతి ఇంటికి రక్షిత త్రాగునీరు అందిస్తామన్న హామీని అమలు చేసే దిశగా ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తోందని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు అన్నారు. రొంపిచర్లలో వీరాటం కొనకంచివారి పాలెంలో జలజీవన్ మిషన్ శంకుస్థాపన చేశారు. గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు త్రాగునీరు కూడా అందకుండా పోయిందని, ప్రజలకు త్రాగునీరు కూడా సకాలంలో అందించలేకపోయిన జగన్ రెడ్డి చేతగానితనానికి సిగ్గుపడాలన్నారు. కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని అమలు చేస్తే రాష్ట్రం వాటా ఇవ్వకుండా జగన్ రెడ్డి పథకాన్ని నీరుగార్చాడన్నారు. ప్రతి ఇంటికి నీరందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గోనుగుంట్ల కోటేశ్వరరావు, నల్లపాటి రాము, పులుకూరి జగ్గయ్య, పల్లెల నాగిరెడ్డి, మొండితోక రామారావు, ఇంజనీర్ శ్రీనివాసరావు పాల్గొన్నారు.